మ్యూజిక్ డైరెక్టర్ నుంచి హీరోగా, నిర్మాతగా, దర్శకుడుగా విజయ్ ఆంటోనీ గారి ప్రయాణాన్ని చూస్తే నే ఉన్నాను. ఆయనకు సినిమాల పట్ల చాలా ప్యాషన్ ఉంది. నేను అలాంటి వారు తీసే చిత్రాలను ఇష్టపడుతుంటాను. అందుకే మార్గన్ సినిమాను తెలుగులో రిలీజ్ చేస్తున్నాను అన్నారు నిర్మాత డి సురేష్ బాబు. విజయ్ ఆంటోనీ నటించి నిర్మించిన చిత్రం మార్గన్. లియో జాన్ పాల్ దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రం నేడు విడుదల అవుతోంది. ఈ సందర్భంగా గురువారం Morgan pre release event live interrogation అంటూ యూనిట్ నిర్వహించిన ప్రెస్ మీట్లో విజయ్ ఆంటోనీ మాట్లాడుతూ, సురేష్ బాబు గారు మా సినిమాను రిలీజ్ చేస్తుండటమే మా తొలి సక్సెస్. ఇక మార్గన్ సాధారణ సీరియల్ కిల్లర్ చిత్రం కాదు. కథ చాలా లేయర్స్ ఉన్నాయి. ఫస్ట్ నుంచి లాస్ట్ ఫ్రేమ్ వరకు ఎంగేజింగ్గా ఉంటుంది. జాన్ పాల్ అద్భుతంగా తెరకెక్కించారన్నారు. విజయ్ ఆంటోనీ ఈయన కూడా మల్టిపుల్ అద్భుతమైన నటుడు, నటుడే కాదు మల్టిపుల్ టాలెంట్ ఉన్నటువంటి పర్సన్. మ్యూజిక్ చేస్తారు, నిర్మాత, దర్శకుడు, సంగీతం చేస్తారు, సంగీతం మ్యూజిక్ కంపోజ్ చేయగలుగుతారు. సో గతంలో చూసాం బిచ్చగాడు ఫేమ్ అని చెప్పొచ్చు. బిచ్చగాడు ద్వారా సూపర్ హిట్ అందుకొని అందరూ ఎవరితను అనేటువంటి పరిస్థితి ఉంది. అద్భుతమైన కథతో వచ్చారు. ఆ తర్వాత క్రిమినల్ అనేటువంటి అనుకుంటా, క్రిమినల్ అనే ఒక సినిమా కూడా కిల్లర్ బ్యాక్ డ్రాప్తో వచ్చినటువంటి సినిమాలో కూడా నటించారు. అవి కూడా బాగానే సక్సెస్ అయింది. బిచ్చగాడు 2 కూడా వచ్చింది, సలీం అనే సినిమా ఒకటి వచ్చింది. ఇలా మంచి మంచి సినిమాలతో, మంచి కాన్సెప్టెడ్ ఉన్నటువంటి సినిమాలతో వస్తున్నటువంటి విజయ్ ఆంటోనీ ఇప్పుడు కొత్తగా మార్గన్ అనేటువంటి సినిమాతో త్వరలో రాబోతున్నారు. దీన్ని సురేష్ ప్రొడక్షన్, సురేష్ బాబు గారు దీన్ని తెలుగులో రిలీజ్ చేస్తున్న విషయం ఇక్కడ పంచుకున్నారు. నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లో ఈ విషయాన్ని తెలియజేశారు. సురేష్ బాబు గారు కూడా అదే అన్నారు, మంచి ప్యాషన్ ఉన్నటువంటి నటుడైనటువంటి విజయ్ నాకు బాగా నచ్చుతాడు, అందుకే ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయడం కోసమే ఇటువంటి సినిమాలు చేస్తున్నానని చెప్పి ఆయన చెప్పడం. అదే అలానే విజయ్ ఆంటోనీ కూడా సురేష్ బాబు గారు నచ్చిందంటే అక్కడే మేము సక్సెస్ అయినట్టుగా మేము భావిస్తా ఉన్నాం అని చెప్పేసి విజయ్ ఆంటోనీ కూడా చెప్పారు. ఇది విజయ్ ఆంటోనీ తాజా సినిమా మార్గన్ సంబంధించినటువంటి తాజా సమాచారం.